పార్టీలో నాకు స్థానం కానీ లేదు. కానీ కొంచెం ఓపికతో ఉండండి, అన్నకి హెల్ప్ గా ఉండండి. మా అందరికీ ఏ గుర్తింపు లేకపోయినా కానీ మేము వెనకాలండి ఉడతా సాయంగా చేయాల్సిందంతా చేస్తున్నాం. కానీ.
ఇది ఉడతా భక్తి సాయం చేసిందంట శ్రీరెడ్డి. ఇది ఉడతా భక్తి సాయం చేయలేదు, బూతులతో వ్యవసాయం చేసింది. ముందుగా శ్రీరెడ్డికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. కూటమి గెలవడంలో ప్రత్యేక పాత్ర వహించినటువంటి నీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈవిడంతా ఈవిడ చేయాల్సిందంతా చేసిందంట. పదకొండు రావడానికి ఈ స్త్రీమూర్తి, ఈ ఆదర్శమూర్తి కూడా ఎంతో కొంత ఒక ఏలు పెట్టింది. ఈవిడంట చాలా చేయాల్సినంత ఉడతా భక్తి సాయం అంతా చేసిందంట. ఏం చేసింది ఈవిడ అనేది మీకు తెలియంది ఏం కాదు. కొన్ని లక్షల వీడియోల్లో ఎంత దారుణాతి దారుణమైనటువంటి సభ్య సమాజం తలదించుకునే బూతులు మాట్లాడిందో మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక్కడ కూడా యాక్టింగ్ చేస్తుంది. ఇప్పుడు యాక్టింగ్ నేర్చుకుంది శ్రీరెడ్డి. ఇదే యాక్టింగ్ గనక ఇండస్ట్రీలో కానీ చేస్తుంటే ఈ రోజు ఒక అద్భుతమైనటువంటి ప్రకాష్ గారి లాగా విలక్షణమైన నటి అయి ఉండేది అనేది నా ఉద్దేశం.